ప్యాకేజీలు ఇస్తే చాలా మీ నోరు పెగలదా అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి రోజా మండిపడ్డారు. సనాతన ధర్మం గురించి మాట్లాడే మీరు ఈ రోజు తిరుమలలో ఎన్నో అపచారాలు ఘోరాలు జరుగుతున్నా ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. భూమన వైసీపీ ఎంపీ రోడ్డుపై పడుకుని నిరసన వ్యక్తం చేశారు. వారికి మద్దతుగా రోజా అక్కడకు వెళ్లి నిరసనలో పాల్గొన్నారు.
పల్లా శ్రీనివాస్ గారు తన official Telugu Desam party official Twitter అలాగే ఫేస్బుక్లో దమ్ముంటే రండి అని సవాల్ విసిరారు. దాన్ని స్వీకరిస్తూ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇది జరిగింది నిజం, మేము ఏవైతే ఫోటోలు సాక్ష్యాధారాలతో చూపించామో గోవులు దూడలు చనిపోయాయని ఒక్క ఫోటో కూడా మాఫింగ్ కాదు, మీరు ప్రూవ్ చేయడానికి మేము రెడీగా ఉన్నామని సవాల్ని స్వీకరించి పది గంటలకు రమ్మని చెప్పడం జరిగింది. మరి ఈరోజు సవాలు విసిరిన పల్లా శ్రీనివాసు వాళ్ళు తప్పు చేయకపోతే, టీడీపీ టీడీపీ పార్టీ శ్రేణులు తప్పు చేయకపోతే, ఈరోజు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల టీటీడీ పాలక మండలి నిర్లక్ష్యం లేకుండా ఆవులు చనిపోకుండా ఉంటే ఈరోజు పోలీసులను ఉపయోగించి ఈరోజు ఎందుకు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు మీరు తోక ముడిచి పారిపోతున్నారు అని నేను అడుగుతున్నా.